जरा जरा को सुन कदु तो स्पोर्ट्स ला उने वाला का प्रिंट मेडिका मिल्क बनाउने वाला அண்ணா நானும் நடா నమస్కారం అండి ఈరోజు సంజీవరావు గారి నాన్నగారైన పర్చూరి వీర్రాఘవులు గారి మెమోరియల్గా క్రికెట్ ఆటని ప్రారంభించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా అన్ని టీమ్స్తో ఈరోజు ఈ ఒక క్రికెట్ ఆటని ప్రారంభించుకోవడం జరిగింది ఒక ఐదు రోజుల పాటు జరుగుతున్న ఈ ఆటలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు దాదాపుగా డెబ్బై టీంలు ఇందులో పాల్గొని ఈ ఆటలో ఔత్సాహిలు అందరూ ఈ పెద్ద కప్పుని విన్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అయితే ఈరోజు యువత ఏ పని లేకుండా ఎటు పోతుందో తెలియకుండా గత ఐదేళ్లుగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది మాదక ద్రవ్యాలకి లేదంటే పని పాట లేని పరిస్థితుల్లోకి ఈరోజు యువత మనం చూస్తూ ఉన్నాము చాలా బాధాకరమైన విషయము అలాంటి యువతని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ఆటలు అనేవి చాలా ఉపయోగపడతాయి ఆ ఒక ఆలోచనతో అదొక సత్సంకల్పంతో ఈరోజు ఈ యొక్క ఆటని ప్రారంభించడం వారి నాన్నగారి స్మృతుల్ని మెమోరియల్గా ఈ ఆటని ప్రారంభించుకోవడం ఇదే ఫస్ట్ ఇయర్ అని చెప్తూ ఉన్నారు ఇదే కొనసాగింపుగా ముందుకు వెళ్తూ అనేక మంది పిల్లల్ని ఇందులో భాగస్వామ్యం చేసి చక్కగా వాళ్ళకి ఆటపాటలతో ఒక ఎంతూజియాస్టిక్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి ఆ క్రియేట్ చేసే ప్రయత్నాన్ని చేస్తున్నందుకు సంజీవరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ యొక్క చక్కటి కార్యక్రమంలో భా భాగస్వాములైన మన ఇన్ఛార్జ్ మేయర్ గారు సజీలా గారికి అదేవిధంగా కిరణ్ గారికి తదితరులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ ఆటలో పాల్గొంటున్న ప్రతి ఒక్క టీంకి కూడా శుభాకాంక్షలు చెప్తూ ఆట అనేది మనము పట్టు ఆడాల్సిందే తప్ప గెలుపు ఓటములు చాలా సహజం పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నర్స్గానే భావించాలి అని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి ఆల్ ది బెస్ట్ చెప్తూ సంజీవరావు గారికి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం